ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, నేను గత అనేక సంవత్సరాల నుంచి నగరాధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం జరిగింది. అయితే మధ్యలో చిన్న గ్యాప్ రావటం, అధిష్టానం మరీ ముఖ్యంగా మా నాయకులు షర్మిలా రెడ్డి గారు కానీ, అలాగే ఇక్కడ ఎంపీగా పోటీ చేసి గతంలో పిసిసి అధ్యక్షులుగా పనిచేసినటువంటి గిడుగు రుద్రరాజు గారు కానీ, మా ఎస్ఎన్ రాజా గారు కానీ, అలా కొంతమంది వారు తప్పనిసరిగా మీ సేవలు కాంగ్రెస్ పార్టీ కావాలి, నగరంలో మీ సేవలు మరలా అందించాలి అనే ఉద్దేశంతో నన్ను మరలా ప్రోత్సహించి ఈరోజు మరలా కొత్తగా నియామకం చేయటం జరిగింది. వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా రాబో రోజుల్లో 2027లో మనకి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. అదంతా కూడా ప్రతిష్టాత్మకమైనది కాబట్టి లోకల్ ఎలక్షన్స్ బాడీ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కార్పొరేషన్ ఎలక్షన్స్ కంపల్సరిగా జరగాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మా పార్టీ తరఫున నగరంలో ఉన్న అన్ని డివిజన్లో కూడా డివిజన్ ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసి రాబో ఎలక్షన్స్లో అభ్యర్థులను నిలబెట్టి మేము మా వంతు కృషిగా గెలుపు దిశగా ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొరకంటే ఇవాళ మా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అవసరం ఏంటో ఆయన చేసే ఉద్యమాల ద్వారా నిరూపిస్తున్నారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం మరలా పర్యటన వెళ్ళాలంటే రాహుల్ గాంధీ గారు లాంటి వ్యక్తి ప్రధాని అయితేనే ఈ దేశంలో ప్రజాస్వామ్యం రక్షింపబడుతుంది. ఎందుకొరకంటే స్వయం ప్రతిపత్తి గల ఈసీ కూడా ఇవాళ ప్రలోభాలకు గురవుతుంది అనేది ఒక అపవాదు పడింది. ఆ అపవాదుని నిరూపించుకోవాలి. ఇది తప్ప నిజమా అని చేయాల్సిన బాధ్యత ఈసీపై ఉంది. కానీ ఈసీ ఇవన్నీ వదిలేసి మరలా రాహుల్ గాంధీ గారు నిజాలను వెలికితీస్తున్నటువంటి మా రాహుల్ గాంధీ గారి పైనే విమర్శలు చేయటం చాలా దురదృష్టకరం. ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకొరకంటే ఈ దేశంలో ఎవరు పాలకులుగా రావాలి, ఎవరు ప్రజలకు సేవ చేయగలరు, ఏ పార్టీ వస్తే మంచిది, లేదంటే ఏ వ్యక్తి ప్రధాని కావాలి, ఏ వ్యక్తి సీఎం కావాలి అని నిర్ణయాత్మక నిర్ణయాలు చేసేది, దానికి సహకరించేది ఈసీ. ప్రజలు వారి యొక్క నిర్ణయం తెలియజేస్తారు, కానీ దాన్ని నిర్ణయాత్మకంగా నిర్ణయించేది ఈసీ, దాన్ని సహకరించేది. అటువంటి ఈసీ మీద అపవాదు వచ్చినప్పుడు లేదా అనుమానాలు వచ్చినప్పుడు ఆ వ్యవస్థ దానిని నిరూపించుకోవాల్సింది అవసరం దానిపైనే ఉంది. మీరు చూస్తూనే ఉన్నారు, మా రాహుల్ గాంధీ గారు కొన్ని విషయాలు బయటికి తీశారు. మరి ఎలక్షన్స్ ఈ రకంగా జరిగితే అది ప్రజల యొక్క నిర్ణయాత్మకమైన నిర్ణయం అని మనం ఏ రకంగా చెప్పగలం? అలాగే మీ అందరికీ తెలుసు, గతంలో నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉండేది. రాబో రోజుల్లో కూడా వెంకట్ గారు చెప్పినట్టుగా మంచి స్థానంలో నగరంలో అందుబాటులో ఉండేటట్టు కార్యాలయం మరలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యాలయం నుంచి పార్టీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మేము పార్టీ ఆదేశించిన అన్ని కార్యక్రమాలను కూడా మేము చేస్తూ ప్రజల్లోకి వెళ్ళటానికి మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళే ఈ నాయకులు, కార్యకర్తలు వీరే కాకుండా ఇంకా అనేక మంది ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే పరిసరాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి కూడా అనేక మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో కూడా నేను నగరంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా పైన మరలా ఈ నమ్మకం ఉంచినటువంటి అధిష్టానానికి, షర్మిలమ్మ గారికి, అలాగే నా కోసం నా యొక్క వర్తని తెలుసుకుని మా పునర్నియామకానికి కృషి చేసినటువంటి శ్రీ గిడుగు రుద్రరాజు గారికి, అలాగే ఎస్ఎన్ రాజా గారికి, అలాగే కొత్తూరు శ్రీనివాస్ గారికి, ఇలాగా అనేక మంది పెద్దలు ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నియామకాలు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ, జిల్లా ఇన్ఛార్జీలను కానీ నియమించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ఇబ్బందుల వల్ల గత కొన్ని రోజులుగా నగర కాంగ్రెస్ బాధ్యతకి దూరంగా ఉంటున్న బాలేపల్లి మురళీ గారిని ఏదైతే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా నియామక ప్రక్రియ జరుగుతుందో అందులో భాగంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారిని నియమించడం జరిగింది. మీకు తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్స్ని కూడా నూతనంగా నియమించడం జరిగింది. జేడి శీలం గారు కానీ, మస్తాన్ వల్లి గారు కానీ వీళ్ళిద్దరినీ కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నియమించడం, అలాగే ఒక 25 మందితో పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏర్పాటు చేయడం, ఇలా అనేక కీలకమైన నిర్ణయాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇవాళ పత్రికా సమావేశం నిర్వహిస్తూ నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాలేపల్లి మురళి గారు నియామకాన్ని పత్రికా సమావేశంగా మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ, రాబో రాజమండ్రి కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళి గారి ఆధ్వర్యంలో అన్ని వార్డుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు దిశగా కృషి చేసే విధంగా అందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి పనిచేస్తారని తెలియజేస్తూ, ఇవాళ ఈ పత్రికా సమావేశానికి రాజమండ్రి, రాజమండ్రి రూరల్ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొనడం జరిగింది. మీ అందరికీ గత కొన్నేళ్లుగా నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా అలవాటు ఉన్న కార్యాలయం కార్పొరేషన్ ఎలక్షన్ ఉన్న నేపథ్యంలో నగరంలో ఒక మంచి సెంటర్లో త్వరలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి రాష్ట్ర స్థాయి నుంచి నాయకులు కూడా పాల్గొంటారు. పాల్గొని పెద్ద సంఖ్యలో ఆ కార్యక్రమం మీ అందరికీ తెలియపరుస్తాం. ముఖ్యంగా ఇక్కడ సిడబ్ల్యూసి మెంబర్ అయిన గిడుగు రుద్రరాజు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఐకమత్యంతో కష్టపడి ఏ కార్యక్రమం వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా రాజమండ్రిలో సక్సెస్ అయ్యే విధంగా కృషి చేస్తున్నాం. అదేవిధంగా రాబో కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా రుద్రరాజు గారి సారథ్యంలో, అలాగే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్మిన్ ఎస్ఎన్ రాజా గారు, అనేక మంది రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుంచి రాష్ట్ర కాంగ్రెస్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళందరి సారథ్యంలో వీళ్ళ సలహాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేస్తారని తెలియజేస్తూ, దీన్ని ఉద్దేశించి నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళి గారిని మాట్లాడుతున్నారు.